Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే అందిన వార్త, రేపు దేశవ్యాప్తంగా సెలవు ప్రకటించిన ప్రభుత్వం. ఇక వివరాలు కనుక వివరాలు కనుక చూసుకో వివరాలకు వెళ్ళక ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ప్రతి వీడియోను లైక్ చేస్తూ సపోర్ట్ చేయమని కోరుతున్నాను. అయినా వీడియోలు చూడట్లేదు, లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. సపోర్ట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మన భారత ప్రధ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ కాంగ్రెస్ అధినేత నిన్న అయితే మరణించడం మరణించారు. ఇక వివరాలు కనుక చూసుకున్నట్లయితే భారత మాజీ ప్రధాని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత డాక్టర్ మన్మోహన్ సింగ్ గురువారం రాత్రి కన్నుమూశారు. గత కొంతకాలంగా తీవ్ర అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన ఢిల్లీలోని ఎయిమ్స్లో చికిత్స పొందుతూ కన్నుమూశారు. కాగా ఆయన మృతిపై కేంద్ర కేబినెట్ అత్యవసర సమావేశం అయితే నిర్వహించింది. అనంతరం కేబినెట్ కీలక నిర్ణయం తీసుకుంది. మాజీ ప్రధాని మృతికి సంతాపంగా ఒక పూట సెలవు ఇస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. దీంతో శనివారం దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వ ప్రభుత్వ రంగ సంస్థలకు ఈ హాఫ్ డే సెలవు వర్తిస్తుంది. ఇప్పటికీ డాక్టర్ మన్మోహన్ సింగ్ అంత్యక్రియలు ప్రభుత్వం అధికారిక లాంఛనాలతో నిర్వహిస్తుంది అని ప్రకటించిన విషయం తెలిసిందే. ఇది ఇలా ఉంటే నేడు తెలంగాణలో తెలంగాణ ప్రభుత్వం మన్మోహన్ మన్మోహన్ సింగ్ మృతికి సంతాపంగా సెలవు ప్రకటించిన విషయం తెలిసిందే. ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.